Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలోని ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అయితే మన ఛానల్కి అందజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఫస్ట్ అప్డేట్ వచ్చేసి కానిస్టేబుల్ గురించి అండి. రేపటి నుంచి ఎక్సైజ్ కానిస్టేబుల్ శిక్షణ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. Telangana state prohibition and excise శాఖ కానిస్టేబుల్ శిక్షణ ఈ నెల నాలుగు నుంచి ప్రారంభంగానుంది. హైదరాబాద్ అప్పా జంక్షన్ వద్ద ఉన్న ఎక్సైజ్ ట్రైనింగ్ అకాడమీలో ఈ ఏర్పాట్లు చేసినట్లు ఉన్నతాధికారులు వెల్లడించారు. సో మొదటగా ఇచ్చేసి వన్ ట్వంటీ మెంబర్స్కి అయితే ట్రైనింగ్ పంపించున్నారు. మిగతా వన్ ట్వంటీ మెంబర్స్ని ఫీల్డ్ ట్రైనింగ్ అయితే పంపనున్నారు. సో అయితే మొదటి బ్యాచ్లో శిక్షణ ఇచ్చే వన్ ట్వంటీ మెంబర్స్కి ఇప్పటికే సమాచారం ఇవ్వగా వారు ట్రైనింగ్ అకాడమీలో రిపోర్ట్ కూడా చేసినట్టుగా తెలిసింది. సో ఈ నెల పదమూడు వరకు అవకాశం ఉండడంతో ఇంకా వీరి సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉన్నట్టుగా దీన్ని చూడవచ్చు. సో ప్రస్తుతానికి శిక్షణకు నాలుగు వందల డెబ్బై మంది కానిస్టేబుల్ సంసిద్ధంగా ఉన్నట్టుగా ఎక్సైజ్ ఉన్నతాధికారులకు సమాచారం అయితే అందింది. సో ఎవరైతే నెక్స్ట్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారో వారంతా ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. సో నాలుగు వందల మందితో సర్కార్ చెలగాటం పేరిట నమస్తే తెలంగాణ దినపత్రిక రాసిన కథనానికి తెలంగాణ ముఖ్యమంత్రి గారు స్పందించినట్టుగా దీంట్లో ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన నూతన నోటిఫికేషన్ మనకు ఎన్నికల తర్వాత ఆ కదలిక వచ్చే అవకాశం అవుతుంది. మనం మొన్న చర్చించాము, కేవలం ఒక్క రోజులోనే వంద మంది పోలీస్ శాఖలో రిటైర్మెంట్స్ అయితే అయ్యారు. ఈ సంవత్సరం చాలా వరకు రిటైర్మెంట్స్ అవుతున్నాయి కాబట్టి నెక్స్ట్ నోటిఫికేషన్ తప్పకుండా వస్తుంది. సో మీరు ఇప్పటి నుంచే మీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఏఓ డిఏఓ పోస్టుల భర్తీకి సమాంతర రిజర్వేషన్ అంటే ఇక్కడ చూడవచ్చు. టీఎస్పీఎస్సీ డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ కావచ్చు, అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి ప్రక్రియ కొనసాగుతుంది. ఈ రెండు కేటగిరీ పోస్టుల భర్తీలో భాగంగా సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని నిర్ణయించి సో ఈ హైకోర్టు తీర్పుకు అనుగుణంగా పోస్టులకు సంబంధించిన బ్రేకప్ వేకెన్సీని మనకు టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో అయితే అందుబాటులో వచ్చింది. సో ఎవరైనా అప్లై చేసిన వాళ్ళు ఉంటే టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో వాట్స్ ఇన్ అనే సెక్షన్ దగ్గర దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఎవరైనా అప్లై చేసిన వాళ్ళు ఉంటే చెక్ చేసుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు డిఎస్సికి సంబంధించి డిఎస్సి దరఖాస్తులకు గడువు పెంపు అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు టెట్ కూడా రిలీజ్ చేశారు కాబట్టి దీనికి సంబంధించిన గడువును పెంచినట్టుగా దీంట్లో ఇవ్వడం జరిగింది. సో దీంట్లో చూసినట్లయితే డిఎస్సి దరఖాస్తులకు గడువు జూన్ ఇరవై వరకు పొడిగిస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ బోర్డు వెల్లడించింది. అప్పటి వరకు ఆన్లైన్లో డిఎస్సి దరఖాస్తులు స్వీకరించనున్నట్లు పేర్కొంది. ఇక జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు ఆన్లైన్లో డిఎస్సి పరీక్షలు అయితే నిర్వహించినట్లు తెలిపింది. సో ఈ ఏడాది ఫిబ్రవరి ట్వంటీ నైన్త్న రాష్ట్ర ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ చేసిన విషయం తెలిసిందే. సో తొలుత మార్చి నాలుగు నుంచి ఏప్రిల్ రెండు వరకు డిఎస్సి ఆన్లైన్ దరఖాస్తులు స్వీకరించనున్నట్లు విద్యాశాఖ ప్రకటించింది. సో నేటితో ఆ గడువు అయితే ముగిసింది. ఈ నేపథ్యంలో ఇటీవల టెట్ నోటిఫికేషన్ విడుదల చేసిన విద్యాశాఖ అందులో అర్హత సాధించిన వారికి సైతం డిఎస్సి దరఖాస్తు చేసుకునేందుకు మనకు ఛాన్స్ అయితే ఇస్తుంది కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా వాళ్ళు వెల్లడించారు. సో జూన్ మూడు నాటికి టెట్ రాత పరీక్ష పూర్తి కానున్న విషయం తెలిసిందే. సో జూన్ మూడు మీద కొంతవరకు క్లారిటీ అయితే రావాల్సి ఉంది. సర్వీస్ టీచర్లకు కూడా అవకాశం ఉంది కాబట్టి మనకు జూన్ ఫోర్త్నే ఎలక్షన్ కౌంటింగ్ ఉంది. సో ఈ ఒక్కరోజు ఎగ్జామ్ వాయిదా పడే అవకాశం అయితే ఉంటుంది. సో నెక్స్ట్ డిఎస్సి పరీక్షలను ఆన్లైన్ విధానంలో నిర్వహిస్తుండడంతో కనీసం పది రోజుల పాటు పరీక్షలు జరగనున్నాయి. ఒక్కో అభ్యర్థి సెకండ్ గ్రేడ్ టీచర్, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులతో పాటు స్కూల్ అసిస్టెంట్లో గణితం, ఫిజిక్స్ వంటి వివిధ సబ్జెక్టులకు పోటీ పడనున్న నేపథ్యంలో పరీక్షలను వేరువేరు తేదీలో నిర్వహించేలా ప్రణాళికలు చేస్తున్నట్టుగా దీనిలో చూడవచ్చు. సో మనకు ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసి ఉమ్మడి ఉమ్మడి జిల్లా కేంద్రాల్లోనే ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడవచ్చు మీరు, కష్టం తోడైంది కల కొలువైంది అంటే ఇక్కడ తొమ్మిది ఉద్యోగాలు సాధించిన శ్రీకాంత్, అదేవిధంగా ఎనిమిదింటిని చేజిక్కించుకున్న ఉదయ్ హాసన్ అంటూ చూడవచ్చు. నిన్న మనం ఒక అభ్యర్థి గురించి చర్చించాం, పదిహేను ఉద్యోగాలు మూడు సంవత్సరాల్లో పదిహేను ఉద్యోగాలు అతను సాధించినట్టు కూడా చర్చించాం. సో తప్పకుండా మీరు కన్సిస్టెన్సీగా మీరు ఎక్కువగా రివిజన్ చేయాలి, పుస్తకాన్ని ఎక్కువ రివిజన్ చేస్తే ఇలాంటి ఉద్యోగాలు తప్పకుండా మీ వల్ల కూడా సాధ్యమవుతాయి. సో మీకు ఇన్స్పిరేషన్గా ఉంటుందని ఇలాంటి అప్డేట్స్ అయితే యాడ్ చేస్తున్నాను. సో తర్వాత అప్డేట్ కనుక చూసినట్లయితే మనకు నవోదయ నాన్ టీచింగ్ పోస్టులకు సంబంధించిన అప్డేట్ ఇక్కడ చూడొచ్చు. మనకు పరీక్ష ఎలా ఉంటుంది అనేది చాలా మందిలో అవేర్నెస్ అయితే లేదు. సో దీనిలో చూసినట్లయితే మనకు ప్రధానంగా స్టాఫ్ నర్స్కి సంబంధించి ఇందులో బీఎస్సీ నర్సింగ్ క్వాలిఫికేషన్ ఉంది. కొన్ని రకాల ఉద్యోగాల్లో వీటిలో ఎక్స్పీరియన్స్ కూడా అడగడం అయితే జరిగింది. సో కొన్నిట్లలో బీఈ బీటెక్ కూడా అడిగింది. ఎన్ని డిగ్రీ పోస్టులు అయితే ఇలా చాలా తక్కువ ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో మనకు ప్రధానంగా అందరికీ ఎలిజిబిలిటీ ఉండే పోస్టులు వచ్చేసి ల్యాబ్ అటెండెంట్, అదేవిధంగా మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించి అందరికీ ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. సో ల్యాబ్ అటెండెంట్కి సంబంధించి ఏదైనా సైన్స్లో ఇంటర్మీడియట్ ఉంటే సరిపోతుంది, లేదా ఎస్ఎస్సితో పాటు మీకు ఒక డిప్లొమా ల్యాబ్కి సంబంధించిన దాంట్లో ఎంఎల్టీ లాంటి డిప్లొమా ఒకటి ఉంటే సరిపోతుంది. సో దీంట్లో దీనికి సంబంధించిన సిలబస్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు ప్రశ్న పత్రం వన్ ట్వంటీ మార్క్స్ అయితే ఉంటుంది. పార్ట్ వన్లో రీజనింగ్ ఎబిలిటీ పదిహేను ప్రశ్నలు పదిహేను మార్కులు. అదేవిధంగా పార్ట్ టూలో జనరల్ అవేర్నెస్, కరెంట్ అఫైర్స్ ఇవన్నీ ఉంటాయి. ఇందులో పదిహేను క్వశ్చన్స్ పదిహేను మార్క్స్. అదేవిధంగా పార్ట్ త్రీకి సంబంధించి చూసినట్టయితే లాంగ్వేజ్ కాంపిటెన్సీ టెస్ట్, ఇందులో ముప్పై ప్రశ్నలు అంటే మనకు ఇంగ్లీష్కి సంబంధించి పదిహేను, హిందీకి సంబంధించిన పదిహేను ప్రశ్నలు అయితే వస్తాయి. అదేవిధంగా పార్ట్ ఫోర్లో సబ్జెక్ట్ స్పెసిఫిక్ నాలెడ్జ్ అరవై మార్కులు అంటే దీనికి సపరేట్ బుక్ ఒకటి ఉందండి. ల్యాబ్ అటెండెంట్కి సంబంధించి ఒక సపరేట్ బుక్ ఉంది, ఆన్లైన్లో మీరు చూసినట్లయితే దొరుకుతుంది. అదేవిధంగా ఎంటీఎక్స్ సంబంధించిన జాబ్కి సంబంధించిన బుక్స్ కూడా మీకు ఆన్లైన్లో అయితే ఉన్నాయి, కానీ కాస్ట్ కొంచెం ఎక్కువగా ఉంది, ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఆ విధంగా ఉన్నాయి. ఈ పుస్తకాలు మళ్ళీ తర్వాత మనకు వేరే ఉద్యోగాలకు పనికిరావు కాబట్టి ఎవరైనా సిన్సియర్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే అప్లై చేసి ఈ రెండు బుక్స్ అయితే మీరు పర్చేస్ చేయొచ్చు. ఈ రెండు రకాల ఉద్యోగాలకు మాత్రం అందరికీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే ఎలిజిబిలిటీ ఉండే అవకాశం ఉంది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు కరెంట్ అఫైర్స్ అంటే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ వచ్చినాయి. సో దీంట్లో చూసినట్టయితే కాంగో తొలి మహిళా ప్రధానిగా జుడిత్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఆఫ్రికా దేశమైన కాంగోలో తొలిసారిగా మహిళా ప్రధానమంత్రిగా జుడిత్ సుమిన్వా నియమితులయ్యారు. గతంలో ఆమె ప్రణాళిక శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. ఈమె పేరు గుర్తుంచుకుంటే సరిపోతుంది. కాంగో తొలి మహిళా ప్రధానిగా జుడిత్ సుమిన్వా నియమితులైతే అయ్యారు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఎన్నికల్లో అసత్య ప్రచారానికి కొత్త వెబ్సైట్తో చెక్ అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు ఎన్నికల సంఘానికి సంబంధించిన యాప్ ఒకటి ఉంది మనకు సి విజిల్ సి విజిల్ యాప్ను గుర్తుంచుకుంటే అదేవిధంగా ఎన్నికల ప్రచార కార్యక్రమాలకు అనుమతులు జారీ చేయడానికి ఒక కొత్త పోర్టల్ను ఎన్నికల సంఘం తీసుకొచ్చింది, సువిధ పోర్టల్. తాజాగా దీంట్లో అసత్య ప్రచారానికి చెక్ పెట్టడానికి ఒక పోర్టల్ను కూడా తీసుకురావడం జరిగింది. సో దాని పేరు వచ్చేసి మిత్ వర్సెస్ రియాలిటీ అనే పేరుతో ఒక వెబ్సైట్ని రూపొందించింది. ఈ వెబ్సైట్ పేరు గుర్తుంచుకోండి, మిత్ వర్సెస్ రియాలిటీ అనే పేరును గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సి విజిల్, అదేవిధంగా సువిధ పోర్టల్, ఈ మూడింటిని గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు రక్షణ శాఖ ఎగుమతులు చరిత్రలోనే అత్యధికం అంటూ ఇక్కడ చూడవచ్చు. భారత రక్షణ రంగ ఎగుమతులు దేశ చరిత్రలోనే తొలిసారిగా ఇరవై ఒక్క వేల కోట్ల మార్కునైతే దాటేశాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో రికార్డు స్థాయిలో ఇరవై ఒక్క వేల ఎనభై మూడు కోట్లకైతే పెరిగాయి. సో గత ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే ఇది ముప్పై రెండు పాయింట్ ఐదు శాతం అధికం కావడం విశేషం. రెండు వేల పదమూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం నుంచి పరిశీలిస్తే ఈ దశాబ్ద కాలంలో రక్షణ రంగ ఎగుమతులు వచ్చేసి ముప్పై ఒక్క రేట్ల వృద్ధిని సాధించినట్టుగా వెల్లడించడం జరిగింది. ఈ యొక్క అంశాన్ని అయితే గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. భారతదేశ చరిత్రలోనే తొలిసారిగా ఇరవై ఒక్క వేల కోట్ల రక్షణ రంగ ఎగుమతులు చేసినట్టుగా రికార్డ్ అయితే నమోదైంది. సో దీనివల్ల మనకు లాభం ఏంటంటే విదేశీ మార్క ద్రవ్యం ఎక్కువగా వస్తుంది, విదేశీ మార్క ద్రవ్యం ఎక్కువగా వస్తుంది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు రాజ్యసభతో మన్మోహన్ ముప్పై మూడేళ్ల అనుబంధానికి నేటితో తెర అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు యాభై నాలుగు మంది రాజ్యసభకు ఈ రోజులో విరం పదవీ విరమణ అయితే పొందనున్నారు. సో దీంట్లో మనకు కరెంట్ అఫైర్ ఆస్పెక్ట్లో క్వశ్చన్స్ ఏంటంటే గతంలో మనకు టీఎస్పీఎస్సీ క్వశ్చన్లు అడిగారు. ఈ క్రింది వారిలో రాజ్యసభ నుంచి ఎన్నికై ప్రధానమంత్రి పదవిని చేపట్టిన వారు ఎవరని అడుగుతారు. సో దాంట్లో మన్మోహన్ సింగ్ గారు కూడా ఉండడం అయితే జరిగింది. వారి లిస్ట్ను కనుక మనం పరిశీలించినట్లయితే మొట్టమొదటిగా రాజ్యసభకి ఎన్నికై ప్రధానమంత్రి పదవిని నిర్వహించిన వారిలో మనకు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఉన్నారు. ఆ తర్వాత వచ్చేసి హెచ్డి దేవేగౌడ గారు ఉన్నారు. ఇందిరాగాంధీ గారు, అదేవిధంగా హెచ్డి దేవేగౌడ, ఐకే గుజ్రాల్, అదేవిధంగా మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు కూడా రాజ్యసభ నుంచి ఎన్నికై ప్రధానమంత్రి పదవిని చేపట్టిన వారిలో ఉన్నారు. ఈ యొక్క అంశాన్ని అయితే గుర్తుంచుకోండి. ఈయన ముప్పై మూడేళ్లుగా రాజ్యసభలో సభ్యుడిగా అయితే ఉన్నారు. ఈయన నేటితో ఆ యొక్క అనుబంధానికి తెరదించుతున్నట్టుగా దీంట్లో ఇవ్వడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి అక్టోబర్లో మొదటిసారిగా ఆయన రాజ్యసభకు ఎంపికై రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా ఆయన దేశ ప్రధానిగా సేవలు అయితే అందించారు. ఈ యొక్క అంశాన్ని గుర్తుంచుకోండి. నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఉపాధి హామీలో వంద శాతం సామాజిక తనిఖీ నిర్వహించిన రాష్ట్రంగా మన తెలంగాణ నిలిచింది. మన తెలంగాణతో పాటు కేరళ రాష్ట్రం కూడా ఆ సామాజిక తనిఖీలో వంద శాతం రికార్డుని అయితే నమోదు చేసింది. సో దీంట్లో చూసినట్లయితే రాష్ట్రంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో చేపట్టిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనుల సామాజిక తనిఖీ వంద శాతం పూర్తయింది. ఐదు వందల నలభై మండలాల్లో పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీల్లో జరిగిన పనులను తెలంగాణ సామాజిక తనిఖీ సంస్థ పరిశీలించింది. దేశంలో వంద శాతం సామాజిక తనిఖీ పూర్తయిన రాష్ట్రాలుగా కేరళ, అదేవిధంగా తెలంగాణ అయితే నిలిచాయి. ఈ రెండు రాష్ట్రాల పేర్లు గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు భారత్ నెంబర్ వన్గా అర్జున్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో చూసినట్లయితే విశ్వనాథ్ ఆనంద్ను అధిగమించిన Telangana chess grand master. So దీంట్లో డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే కొన్నేళ్లుగా అంతర్జాతీయ స్థాయిలో నిలకడగా రాణిస్తున్న Telangana chess grand master Erigaisi Arjun తన కెరీర్లో మరో మైలురాయిని అందుకున్నాడు. ఓపెన్ విభాగం క్లాసికల్ ఫార్మాట్లో అధికారికంగా భారత్ నెంబర్ వన్ ప్లేయర్గా అర్జున్ అవతరించాడు. సో ఏప్రిల్ నెలకు సంబంధించి అంతర్జాతీయ చెస్ సమాఖ్య విడుదల చేసిన క్లాసికల్ ఫార్మాట్ రేటింగ్స్లో ఇరవై ఏళ్ళ అర్జున్ రెండు వేల ఏడు వందల యాభై ఆరు పాయింట్లతో ప్రపంచ తొమ్మిదవ ర్యాంకును అందుకున్నాడు. ఈ క్రమంలో భారత చెస్ దిగ్గజం విశ్వనాథన్ ఆనంద్ను అధిగమించి భారత టాప్ ర్యాంకర్గా వరంగల్ జిల్లాకు చెందిన వ్యక్తి మనకు అర్జున్ నిలిచినట్టుగా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే Indian A I software engineer Devika Bharatiya developer సృష్టి అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో చూసినట్లయితే ప్రపంచంలోనే మొట్టమొదటి ఏఐ సాఫ్ట్వేర్ ఇంజనీర్ డేవిన్కు పోటీగా భారత్కు చెందిన software developer V H Mufeed open source A I software engineer దేవికను రూపొందించారు. సో ప్రపంచంలో మొట్టమొదటి ఏఐ సాఫ్ట్వేర్ ఇంజనీర్ వచ్చేసి డేవిన్. ఇది మనకు గత నెలలోనే ప్రారంభించడం జరిగింది. సో దానికి పోటీగా మన భారతదేశానికి చెందిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ దేవికను విహెచ్ ముఫీద్ అనే వ్యక్తిని రూపొందించారు. సో దీంట్లో చూసినట్లయితే మనుషులు అందించే హై లెవెల్ సూచనలు కూడా ఇది అర్థం చేసుకోగలదు. వాటిని వివిధ భాగాలుగా విభజించి అవసరమైన సమాచారాన్ని శోధించి ఇచ్చిన లక్ష్యాన్ని సాధించే కోడ్ను కూడా ఇది రాయగలదు అంటూ దీంట్లో ఇవ్వడం జరిగింది. So America startup company Cognition A I గత నెలలో డేవిడ్ను మార్కెట్లోకి విడుదల చేసింది. సో దీన్ని కూడా గుర్తుంచుకొని మన కరెంట్ అఫేర్గా America startup company Cognition A I గత నెలలో డేవిడ్ను ప్రపంచంలోని మొట్టమొదటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ను డేవిడ్ను మార్కెట్లోకి అయితే విడుదల చేయడం జరిగింది. సో దీనికి పోటీగా భారతదేశంలో మనకు దేవిక అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ని కూడా ముఫీద్ అనే వ్యక్తి తీసుకురావడం అయితే జరిగింది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు చంద్రుడిపై మొక్కలు పెంచనున్న నాసా అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు గతంలో చర్చించాం, రష్యా చైనా సంయుక్తంగా చంద్రుడి మీద అణు విద్యుత్ కేంద్రాన్ని చంద్రుడి మీద అణు విద్యుత్ కేంద్రాన్ని ఏర్పాటు చేయనున్నట్టుగా ప్రకటించి తాజాగా చంద్రుడిపై నాసా మొక్కలు పెంచడానికి ఏర్పాట్లు చేస్తున్నట్టుగా దీంట్లో చూడవచ్చు. అదే డక్వీడ్, క్రిస్, అదేవిధంగా బ్రాసికా మొక్కలతో లీఫ్ అనే ప్రయోగం చేపట్టనున్నట్టుగా ప్రకటించారు. సో లీఫ్ ఈ ప్రయోగం పేరు వచ్చేసి లీఫ్ అని గుర్తుంచుకోండి. ఇంటి లివింగ్ రూమ్లో కుండీ మొక్కను పెంచడం కనీసం కొన్ని నెలల పాటైనా అది సజీవంగా ఉండేలా చూడడం మనకు కష్టమే కావచ్చు. కానీ ఆర్టెమిస్ త్రీ యాత్ర ద్వారా చంద్రునిపైకి మళ్లీ వ్యోమగాములను పంపనున్న అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా మాత్రం ఇంతకంటే చాలా పెద్ద సవాల్ను స్వీకరించబోతున్నది. చంద్రుడి ఉపరితలంపై డక్వీడ్, అదేవిధంగా క్రెస్, బ్రాసికా ఆవ మొక్కలను అయితే పెంచడమే ఆ సవాలు. సో రెండు వేల ఇరవై ఆరులో జాబిల్లిపై నాసా నిర్వహించ తలపెట్టిన మూడు ప్రయోగాల్లో లీఫ్ ప్రయోగం అయితే ఒకటి. ఈ ప్రయోగానికి పెట్టిన పేరు వచ్చేసి లీఫ్, దీన్ని కూడా గుర్తుంచుకోండి. చంద్రుడి ఉపరితలపై చంద్రుడి ఉపరితలంపై మొక్కలు పెంచేందుకు నాసా ప్రయత్నించడం ఇదే తొలిసారి. అంతరిక్షంలోని పరిస్థితులను మొక్కలు ఎలా తట్టుకోగలుగుతాయో తెలుసుకునేందుకు కొలరాడోలోని స్పేస్ ల్యాబ్ టెక్నాలజీ సంస్థ లీఫ్ ప్రయోగాన్ని డిజైన్ అయితే చేయడం అయితే జరిగింది. దీన్ని గుర్తుంచుకోండి, నాసా చేపట్టిన ప్రయోగం వచ్చేసి లీఫ్, చంద్రుడి మీద మొక్కలు పెంచడానికి. సో నెక్స్ట్ చూసినట్లయితే కృత్రిమ సూర్యుడికి కొత్త రికార్డు అంటే ఇక్కడ చూడవచ్చు మనకు ఆర్టిఫిషియల్ సన్ను రూపొందించిన దేశం వచ్చేసి దక్షిణ కొరియా. కేంద్రక సంలీన ప్రక్రియలో తమ కృత్రిమ సూర్యుడు కొత్త రికార్డు సృష్టించినట్లు దక్షిణ కొరియాకు చెందిన శాస్త్రవేత్తలు వెల్లడించారు. ఈ దక్షిణ కొరియా నేమ్ గుర్తుంచుకుని దక్షిణ కొరియా దేశం పేరు. Korean Institute of Fusion Energy కేస్టార్లో అణు సంలీన ప్రక్రియ ద్వారా నలభై ఎనిమిది సెకండ్ల పాటు వంద మిలియన్ డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతను ఉత్పత్తి చేసినట్టు ప్రకటించారు. సో ఈ కృత్రిమ సూర్యుని యొక్క పేరు వచ్చేసి మనకు కే స్టార్ అనే నేమ్ కూడా దక్షిణ కొరియా శాస్త్రవేత్తలు పెట్టడం జరిగింది. సో ఇది సూర్యుడి మధ్య భాగంలో ఉండే ఉష్ణోగ్రత కంటే దాదాపు ఏడు రేట్లు ఎక్కువగాని కూడా వెల్లడించడం జరిగింది. సో రెండు వేల ఇరవై ఒకటిలో ముప్పై సెకండ్ల పాటు ఉష్ణోగ్రతను ఉత్పత్తి చేయగా ఆ రికార్డును అధిగమించి ఇప్పుడు వంద మిలియన్ డిగ్రీల సెల్సియస్ను ఉత్పత్తి చేసినట్టుగా వెల్లడించారు. గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఒక పుస్తకం వార్త వార్తలోకి అయితే వచ్చిందండి. వృద్ధాప్యం మరణాల గుట్టు విప్పిన కొత్త పుస్తకం why would die అనే పుస్తకం నేమ్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు మనము. సో దీని రచయిత వచ్చేసి నోబెల్ ప్రముఖ నోబెల్ రచయిత ప్రముఖ రచయిత నోబెల్ గ్రహీత వెంకీ రామకృష్ణ ఈ పుస్తకాన్ని అయితే రచించారు. సో దీంట్లో చూసినట్లయితే నోబెల్ గ్రహీత అణుజీవ శాస్త్రవేత్త వెంకీ రామకృష్ణ రచించిన కొత్త పుస్తకం why would die, మనం ఎందుకు చనిపోతాం అనే పుస్తకం ప్రస్తుతం పాఠకులకు అందుబాటులోకి వచ్చింది. మానవులు వృద్ధులై ఎందుకు చనిపోతారు, దీని నుంచి వారు చేయడానికి ఏమి ఉండదు అనే ప్రశ్నకు ఈ పుస్తకం తగిన సమాధానాలు అయితే అందిస్తుంది. ఈ పుస్తకాన్ని నేమ్ గుర్తుపెట్టుకోండి, why would die అనే పుస్తకం ప్రముఖ నోబెల్ గ్రహీత వెంకీ రామకృష్ణ రచించినట్టుగా గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు సాంప్రదాయేతర ఇంధన వనరులపై మనకు కేంద్ర ప్రభుత్వం ఒక రిపోర్ట్ అయితే ఇచ్చింది. సో తెలంగాణలో డెబ్బై ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఏడు మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి అవకాశం ఉన్నట్టుగా దీంట్లో ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి క్వశ్చన్స్ మనకు వీటిని మనకు స్టేట్మెంట్స్ ఇస్తారు. వీటిని మనకు నాలుగు స్టేట్మెంట్స్ ఇచ్చి వీటిలో సరైనది ఏది సరికానిది ఏది అని అడుగుతారు. మనకు డైరెక్ట్ క్వశ్చన్లు అడిగే అవకాశమే లేదంటే డైరెక్ట్ క్వశ్చన్లు మీరు మర్చిపోవాలి. వంద క్వశ్చన్లు అడిగితే దాంట్లో పది క్వశ్చన్లు మాత్రమే డైరెక్ట్ క్వశ్చన్స్ ఉంటాయి, మిగతా అని ఇలా స్టేట్మెంట్లు మాత్రమే ఇచ్చి సరికానిది అంటారు. సో దీంట్లో చూసినట్లయితే మనకు రెండు వేల ఇరవై ఇరవై మూడు నాటికి రాష్ట్రాల వారీగా పరిశీలిస్తే అత్యధికంగా రాజస్థాన్లో ఇరవై రెండు వేల మూడు వందల తొంభై ఎనిమిది మెగావాట్లు, అదేవిధంగా గుజరాత్లో పంతొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఆరు మెగావాట్ల మేర పవన సౌర విద్యుత్ ఉత్పత్తి అయితే జరిగిందని దీనిలో ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా దేశంలో వార్షిక తలసరి కరెంటు వినియోగం చూసుకున్నట్లయితే రెండు వేల పదమూడు పద్నాలుగులో ఆరు వందల తొంభై ఎనిమిది యూనిట్లు ఉండగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఒక వెయ్యి పదిహేను యూనిట్లకు చేరినట్టుగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్ని రకాల ఇంధన వినియోగం వల్ల గాలిలోకి విడుదలైన కార్బన్ డైఆక్సైడ్ చూసినట్లయితే రెండు వేల పదకొండులో పదహారు పాయింట్ యాభై ఒక లక్షల గిగాగ్రాములుగా కాదు అది రెండు వేల పదహారులో ఇరవై ఒకటి పాయింట్ ఇరవై తొమ్మిది లక్షలకు అయితే పెరిగినట్టుగా దీంట్లో చూడవచ్చు. అదేవిధంగా దేశంలో డెబ్బై ఏడు పాయింట్ పద్దెనిమిది శాతం విద్యుత్ థర్మల్ విద్యుత్ కేంద్రాల నుంచి, అదేవిధంగా ఇరవై పాయింట్ ముప్పై నాలుగు శాతం ఆర్ఈ నుంచి అయితే ఉత్పత్తి అయినట్టుగా దీంట్లో ఇవ్వడం జరిగింది. భూగర్భం నుంచి తవ్వి తీసిన బొగ్గు వినియోగం రెండు వేల పదకొండు పన్నెండులో ఆరు వందల ముప్పై ఎనిమిది పాయింట్ డెబ్బై మూడు మిలియన్ టన్నులు కాగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి ఒక వెయ్యి నూట పదిహేను పాయింట్ ఇరవై రెండు మిలియన్ టన్నులకు పెరిగినట్టుగా ఇవ్వడం జరిగింది. సో దీంట్లో చూసినట్టయితే టోటల్ బొగ్గు వినియోగంలో డెబ్బై పాయింట్ ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ అనేది థర్మల్ విద్యుత్ కేంద్రాలకి ఈ బొగ్గునైతే తరలిస్తున్నట్టుగా దీంట్లో చూడవచ్చు. దేశంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో వినియోగమైన మొత్తం పద్నాలుగు పాయింట్ మూడు లక్షల గిగావాట్ యూనిట్ల కరెంట్లో ఇళ్ళకి వచ్చేసి మనకు హోమ్ డొమెస్టిక్ వచ్చేసి ట్వంటీ సిక్స్ పర్సెంట్ యూజింగ్ అయితే అవుతుంది. అదేవిధంగా ఆ వ్యవసాయానికి సెవెంటీన్ పర్సెంట్, పరిశ్రమలకు అత్యధికంగా నలభై రెండు శాతం విద్యుత్తుని అయితే వినియోగిస్తున్నారు. అదేవిధంగా వాణిజ్య సంస్థలకు ఎయిట్ పర్సెంట్, అన్నిటికంటే తక్కువ రైల్వేలకు టూ పర్సెంట్ మాత్రమే విద్యుత్తును రెండు వేల ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి గాను ఉపయోగించినట్టుగా ఈ రిపోర్ట్ అయితే వెల్లడించడం జరిగింది. సో ఈ యొక్క రిపోర్ట్లో ఉన్న ఈ అంశాలన్నింటిని గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇవి అండి మనకి ఈరోజు వార్తల్లో నిలిచిన important education updates. Thank you for watching. Thank you.